Hi friends, welcome to K K V Talks. Two thousand twenty four complete అయిపోబోతోంది మరి కొద్ది గంటల్లో. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. అంటే నాకు తెలిసి ఏంటంటే ఒక క్యాలెండర్లో ఇయర్ మారబోతుంది. ట్వెల్వ్ మంత్స్లో మంత్ అంటే ఫస్ట్ మంత్ జనవరి రాబోతోంది. So January first two thousand twenty five రాబోతోంది. మనకి అందరికీ ఎక్స్పీరియన్సే కొన్ని కొన్ని విషయాలు. సక్సెస్, ఆ సక్సెస్ యొక్క ఫ్రూట్స్ ఎలా ఉంటాయో మనం టేస్ట్ చేస్తే కనుక దాని నుంచి ఒక లెసన్ నేర్చుకుంటాం. ఎస్, సక్సెస్ టేస్ట్ ఇలా ఉంటుంది కాబట్టి ప్రతి దానిలో సక్సెస్ అవ్వడానికి, విన్ అవ్వడానికి ట్రై చేయాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగే ఏదైనా ఫెయిల్యూర్, చాలా బాధలు వచ్చాయి, దాని నుంచి కూడా కొన్ని రోజులకి అంటే ఇంకా పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయామంటారు కదా, సో అలాంటి పరిస్థితుల్లో కూడా మనం కొన్ని లెసన్స్ నేర్చుకుంటాం. అంటే ఇన్ ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే ఆ టేస్ట్ కూడా, ఫెయిల్యూర్ టేస్ట్ కూడా మనం టేస్ట్ చేస్తాం కాబట్టి ఆ అనుభవించే బాధ, స్ట్రెస్ ఇవన్నీ ఫీల్ అవుతాం కాబట్టి దాని నుంచి ఒక లెసన్ చెప్పుకుంటాం. అందుకనే మన పెద్దవాళ్ళు అంటారు, ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయితేనే మనల్ని మనం మార్చుకోగలం. ప్రతి దానిలో సక్సెస్ అయితే ఓకే, మనకి ఇంత గౌరవం పెరుగుతుంది. సక్సెస్ అయ్యాము అంటే కొంచెం సమాజంలో రెస్పెక్ట్ అనేది ఉంటుంది, మనకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఏర్పరచుకుంటాం. అదే ఫెయిల్యూర్ అయితే ఎవరు మన వెనకాల ఉండరు, ఖచ్చితంగా మనకి మనమే సమాధానం చెప్పుకోవాలి, పక్క వాళ్ళ కోసం బతకట్లేదు. కాబట్టి ఆ ఫెయిల్యూర్ అనేది మనం ఫేస్ చేసినప్పుడు దాని అంటే ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఎన్నికి మీద పడుతుంది అనేది మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అవుతుంది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా మ్యాక్సిమం చూసుకుంటాం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇది అందరికీ ఎక్స్పీరియన్సే. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది. గత సంవత్సరంలో ఉన్న మాదిరి ఉండకుండా కొత్త సంవత్సరంలో కొత్త కొత్త డెసిషన్ తీసుకోవాలి. అది మనం స్టాండ్ బై తీసుకుంటాం. అలాగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఇది సాధించాలి అని చెప్పేసి గోల్ పెట్టుకుంటారు కదా. సో ఇప్పుడైతే మనకి ప్రజెంట్ సిచ్యువేషన్లో హెల్త్ మీద చాలా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఎందుకంటే ఈ పరుగుల ప్రపంచంలో ఏ రోగం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి. అలాగే మనకి మనీ మేనేజ్మెంట్ మనీ మేనేజ్మెంట్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేనైతే ప్రజెంట్ మన ఫ్యామిలీ బర్డెన్స్ కావచ్చు, అన్నీ కావచ్చు, సో దీంతో ఫేస్ చేస్తున్నవి ఏంటంటే మనీ మేనేజ్మెంట్ మనకి ఖచ్చితంగా రావాలి. చాలామంది అంటే ఇప్పుడు మీరు న్యూస్లో చూస్తుంటారు, థర్టీ ఇయర్స్లోనే ఒక గోల్ రీచ్ అయ్యి వాళ్ళు అనుకున్న లక్ష్యాలను సాధించి ఎర్నింగ్స్లో చాలా హై లెవెల్లో ఉన్నారు. అంటే ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసరికి సెటిల్మెంట్ ఉంటుంది అన్న ఆలోచన లేదు. యూత్గా ఉన్నప్పుడే అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళకంటూ ఒక గోల్, స్పెసిఫిక్ గోల్ అనేది పెట్టుకుంటున్నారు. వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది ఒక ప్లాన్ చేసుకుంటున్నారు. దానికి తగ్గట్టు వాళ్ళు హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలన్నమాట మనం కూడా. కాబట్టి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేనైతే డిజిటల్ పేమెంట్స్ కొంచెం దూరంగా ఉందాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు తెలియకుండానే ఈ డిజిటల్ పేమెంట్స్ ఏంటంటే మన లైఫ్లో మనీ మేనేజ్మెంట్ని పక్కన పెట్టేసేలా చేస్తున్నాయి. అంటే ఎక్కువ అమౌంట్ మనకి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావాలన్నా, మనం వేరే వాళ్ళకి పంపించాలన్నా అలాంటప్పుడు డిజిటల్ పేమెంట్స్ని అప్రోచ్ అవ్వచ్చు. కానీ మనీ మేనేజ్మెంట్కి సంబంధించి డిజిటల్ పేమెంట్స్కి చాలా దూరంగా ఉంటే మన లైఫ్లో చాలా చాలా పెద్ద మార్పు వస్తుంది అని నేనైతే చాలామందిని చూసి ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. మనం జనరల్గా ఏదైనా అంటే వన్ రూపీ నుంచి టెన్ రూపీస్ అయినా హండ్రెడ్ అయినా, ఇంకా మనం చేతిలో ఫోన్ ఉంది కదా, ఫోన్లో ఫోన్పే, గూగుల్ పే వీటిని అప్రోచ్ అయిపోతున్నాం. దానివల్ల ఏంటంటే మన చేత్తో ఖర్చు పెట్టిన దానికి ఫోన్లో టక టక వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీరే చూడండి, ట్రై చేయండి ఈ విషయం అయితే. మీరు ఒకసారి ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు ఫైవ్ హండ్రెడ్ అంటే మీరు షాపింగ్ చేసే దీన్ని బట్టి, ఆ బడ్జెట్ని బట్టి five hundred, thousand, fifteen hundred అంటే ఆ బ బడ్జెట్ దీన్ని బట్టి అన్నమాట. పర్సులో పెట్టుకోండి, లేదంటే పాకెట్లో పెట్టుకోండి. అంటే ఫోన్ని కొంచెం అవాయిడ్ చేసేయండి. మీరు షాపింగ్ చేస్తున్నప్పుడు మీరు మీ దగ్గర షాపింగ్ చేసే కొద్దీ అమౌంట్ తగ్గుతుంది కదా, అప్పుడు మీలో కొంచెం ఏంటంటే ఆలోచన, ఓకే నా దగ్గర ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అంటే నేను ఆ వస్తువు ఏదైతే అనుకుంటున్నామో ఆ వస్తువు ఇంత బడ్జెట్లోనే తీసుకోవాలి, సో దీన్ని క్రాస్ చేసి వన్ రూపీ కూడా మనం పెట్టడానికి లేదు అని చెప్పేసి ఒక ఆలోచన వస్తుందన్నమాట. అదే మీరు ఇలా అమౌంట్ క్యారీ చేయకుండా ఫోన్ ఉంది కదా, ఫోన్లో డబ్బులు ఉన్నాయి కదా సేఫ్టీ అని చెప్పేసి అనుకుంటే కనుక మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్న బడ్జెట్ తెలియకుండానే అన్నిటినీ చూసి అట్రాక్ట్ అయిపోయి అది అవసరం ఉన్నా లేకపోయినా త్రీ థౌజండ్ చేసేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. అంటే నేను ఇదేంటంటే ఒక స్టోరీని చూసి, ఒక స్టోరీని చదివి నా నాకు అనిపించింది అనమాట, ఎస్ నిజమే కదా అని చెప్పేసి. యూత్ అందరూ డిజిటల్ పేమెంట్స్కి నో చెప్పేశారు అండ్ బయట ఫుడ్స్కి నో చెప్పేశారు. ఎందుకంటే బయట ఫుడ్స్ వల్ల మనకి తెలిసిందే, మన ఇంట్లో ఉన్న మంచిగా అంటే ఇప్పుడు ఏదన్నా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ మనం హ్యాపీగా మంచి హెల్దీ ఫుడ్స్ అన్నీ తెచ్చుకొని చేసుకుంటాం, నీట్గా చేసుకుంటాం. అదే హోటల్ వాళ్ళు ఎంత ఫైవ్ స్టార్ హోటల్ అయినా వాళ్ళ దగ్గర మిగిలినవన్నీ వాళ్ళ దగ్గర వెళ్ళిపోతూ ఉండాలి కాబట్టి అంత క్వాలిటీ మెయింటైన్ చేయరు. ఈ మధ్య న్యూస్ల్లో కూడా పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఇలాంటివి అంటే ఈ స్టోరేజ్ ఫుడ్ సప్లై చేస్తున్నారు అని చెప్పేసి మనం చాలానే చదువుతూ ఉన్నాం. దట్టు ఏంటంటే ఈ స్టోరేజ్ ఫుడ్ వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట. అది మనం ఎక్స్పీరియన్స్ అవుతున్నాము, మనకందరికీ తెలిసినా కూడా, బట్ ఆ టేస్ట్కి మనం టెంప్ట్ అయిపోతున్నాం. టేస్ట్ రావాలి అంటే మరి ఇంట్లో రాని టేస్ట్ అవే ఇంగ్రీడియంట్స్ వాడతారు, కానీ ఎందుకు రాదు, ఇంట్లో రాదు, బయట అంత టేస్ట్ వస్తుంది అంటే వాళ్ళు వాడే కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఇంట్లో తీసుకొచ్చి వాడలేము అవి. సో అవి హెల్త్కి కూడా డ్యామేజ్ అయ్యే ఐటమ్సే. అది మనందరికీ చాలా క్లారిటీగా తెలుసు, కానీ మార్చుకోలేకపోతున్నాం అనమాట. సో మన నోటిని అంటే టేస్ట్ మన అదుపులో పెట్టుకుంటే కొంచెం హెల్దీ ఫుడ్ వైపు కొంచెం మనం కనుక కాన్సన్ట్రేషన్ పెడితే ఏంటంటే మన హెల్త్ కూడా మన చేతుల్లో ఉంటుంది. సో నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్చుకోవాలి అనుకుంటున్నవి ఈ రెండు. అంటే జనరల్గా నేను బయట ఫుడ్స్ మ్యాక్సిమం మేము తినము, అవాయిడ్ చేస్తాను. కానీ దానిలో ఇంకా ఇంకా కూడా చాలా ఐటమ్స్ అవాయిడ్ చేయాలి. ప్యాకేజ్డ్ ఫుడ్ ప్యాకేజ్డ్ ఫుడ్ వల్ల కూడా మనకి పిల్లలకి అంటే ఈ చిన్న వయసులోనే పెద్దవాళ్ళుగా బిహేవ్ చేయడం ఇవన్నీ కూడా ఏంటంటే ప్యాకేజ్డ్ ఫుడ్ వల్ల జరుగుతున్నాయని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని అవాయిడ్ చేసి కష్టమే, చాలా కష్టమే, ఎందుకంటే అలవాటు పడిపోయాం, మ్యాగీకి అలవాటు పడిపోయాం. ఫుడ్ చేసుకోవాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, మ్యాగీ చేసుకోవాలంటే టూ మినిట్స్లో అయిపోతుంది, కడుపు నిండిపోతుంది. కానీ అది మంచిది కాదు. ఎప్పుడన్నా తినచ్చు, కానీ ఎప్పుడూ అదే తినకూడదు. సో ఇవన్నీ అలవాటు పడిపోయాం కాబట్టి మారడం కష్టమే. కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన హెల్త్ మన చేతిలో ఉండాలంటే, ఇప్పుడు బడ్జెట్ మనీ మేనేజ్మెంట్ మన చేతుల్లో ఉండాలంటే ఈ రెండు విషయాలు కనుక మనం చేంజ్ చేసుకుంటే చాలా చాలా పర్సంటేజ్ మనం సేవ్ చేయొచ్చు. అంటే సేవ్ చేయొచ్చు అంటే ఏదో పాకెట్లో వేసేసుకొని బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకోవచ్చు అని కాదు, కానీ అవసరమైన వాటికి పెట్టుకోవచ్చు అనమాట. పిల్లల ఎడ్యుకేషన్కి కానీ, వాళ్ళకి కావాల్సిన ఏదన్నా గేమ్స్ నేర్పించడము, వాళ్ళ యాక్టివిటీస్ కోసం కానీ, అంటే వాళ్ళకి హెల్దీగా ఏదైతే అవసరమో వాటి మీద మనం ఈ అనవసరమైన ఖర్చుల్ని అవసరమైన వాటి మీద స్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఇది నేను అనుకుంటున్న నిర్ణయం.
అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పాటిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు కూడా ఈ ఒపీనియన్ నచ్చితే కనుక మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో రెండే రెండు అంశాలు అంతే నేను చెప్తోంది, నేను ఫాలో అవ్వాలనుకుంటుంది. అవుట్ సైడ్ ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేస్తాము అని చెప్పేసి మనం చెప్పలేం. సో చాలా వరకు అంటే maximum fifty to sixty percent ఈ ఇయర్ అవాయిడ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఆటోమేటిక్గా అలవాటు పడిపోతాం, హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయొచ్చు. అలాగే డిజిటల్ పేమెంట్స్, సో డిజిటల్ పేమెంట్స్కి దూరంగా ఉంటే మనం చాలా చాలా అమౌంట్ మనకు తెలియకుండానే సేవ్ చేయొచ్చు అనమాట. అంటే అనవసరమైన వాటికి ఖర్చు పెట్టేది అవసరమైన వాటికి ఖర్చు పెట్టచ్చు. ఈ రెండు విషయాల్లో మాత్రం నేను చాలా స్ట్రిక్ట్గా ఉందాము అని ఈ ఇయర్లో అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ కూడా నాకు నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు కూడా నచ్చితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ నిర్ణయం తీసుకుంటారు, దీన్ని కంటిన్యూ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you friends. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.